అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈ వ్లాగ్ ఏంటి అంటే, ఈ రోజు ఒక ఫ్రెండ్ ని ఇంటికి ఇన్వైట్ చేశానండి. సో చాలా రోజులైంది మనం కలిసి, సరదాగా రావచ్చు కదా అంటే, సరే నేను మీ ఇంటికి రావాలి అని అంటే నువ్వు నాకేం ఇస్తావు అని అడిగింది. ఏం కావాలి అని అడిగా. అని అంటే నువ్వు ఆఫీస్ ఒక రోజు మానేస్తే నా కోసం అప్పుడు వస్తా అని చెప్పింది. సరే ఫ్రెండ్స్ కోసం అప్పుడప్పుడు త్యాగాలు తప్పవు కదా అని సరే మానేస్తానులే రా అని చెప్పాను. ఇప్పుడు తను వస్తుంది. నాకు తెలిసి మీలో చాలా మందికి అమ్మాయి తెలుసు, ఎవరు అని అనుకుంటున్నారు కదా. మరి నేను ఒకసారి సరదాగా ఇంటికి రా, ఒక గంట సేపు ముచ్చట్లు పెట్టుకుందాం అని అంటే నా ఆఫీస్ మానిపించేసి అంత పెద్ద ఫిట్టింగ్ పెట్టింది కాబట్టి మనం కూడా దానిని ఏదో ఫిట్టింగ్ పెట్టాలి కదా, మనం కూడా దానికి ఏదో ఒక ఫిట్టింగ్ పెట్టాలి కదా. అందుకే నేను దాన్ని ఇంటికి వచ్చిన తర్వాత కంప్లీట్ గా వాడేద్దాం అనుకుంటున్నాను. ఎలా ఉంది ఐడియా? ఓకే, మరి ఎలా వాడేద్దాం అనుకుంటున్నాను, ఎందుకు వాడేద్దాం అనుకుంటున్నాను తెలుసుకోవాలనుకుంటున్నారు కదా. దాంతో పాటు మీకు కూడా సస్పెన్సే అండోయ్, వెయిట్ చేద్దాం. వచ్చిన తర్వాత ఏం చేస్తానో మీకు కూడా చూపిస్తాను. ఓకేనా? బాయ్.
ఏంటే చెప్తా,
ఇవేంటే బ్లింకిట్
ఏ నీకోసం తీసుకొచ్చానే.
నేను కూడా నీకోసం తెప్పించానే.
అవునా, నిజమా?
నేను చేసా, నువ్వు తెప్పించావు.
అంటే నువ్వు పర్ఫెక్ట్ గృహిణివి, నేను కొంచెం కొంచెం గృహిణిని.
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు.
నీకోసం స్పెషల్, ఎస్
నా కోసం స్పెషల్, నీ కోసం కూడా స్పెషల్.
కేక్.
చూపించిన పెరుగు ప్యాకెట్, పెరుగు డబ్బా.
ఏంటే
నువ్వేం చెప్పావో నీకైనా అర్థమైందా?
ఎంత బాగుందానంటే మాత్రం పాలు పెరుగు కూడా.
ఏ ఇంకా ఇవి కూడా ఉన్నాయి, టొమాటోస్.
ఏం చేయలే పచ్చడి, మన పచ్చడి బాగుందన్నానని నాకు రోడ్డు పచ్చడి చేయించడానికి
నీకోసం నీకోసం ఎర్రెర్రగా ఎర్రెర్రగా.
నేను తెచ్చాను.
ఏంటివి?
మైసూరు బజ్జీలు.
మైసూర్ బజ్జీయా?
ఏ తినే, అది బయట దొరికేది కాదు.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది,
ఒకటి సౌత్ ఇండియన్
యాక్చువల్గా మైసూర్ బజ్జీలు మైసూర్ ఉండదని అందరికీ తెలుసు. ఇది బజ్జీలో కూడా లేదు, ఏదో పకోడాలా ఉంది.
వేసుకో, మా అమ్మ నేర్పించిన రెసిపీ అది.
ఇదేంటి?
అది సౌత్ అయితే ఇది నార్త్. స్పినాచ్ కార్న్
ఇది నా ఫేవరెట్ కదా.
అందుకే చేసా.
నేను ఎన్నిసార్లు అడిగాను కదా అది.
చేసి తీసుకొచ్చాను.
బాగా కనెక్ట్ అయినట్టుంది.
అవును కాదు, ఎందుకు పిలిచాను నన్ను ఇప్పుడు అది చెప్పు. ఇది ఎందుకో పిలిచింది.
వాళ్ళకి తెలుసు.
ఏం చేస్తావే నువ్వు? ఏం చేస్తావు?
రా చాలా రోజులైంది కదా అని అంటే ఏం చెప్పింది తెలుసా? నేను వస్తా, వస్తే నాకేమిస్తావు అంట.
అవునే, అసలు నీ ముఖం నువ్వు ఏ రోజున టైం ఇచ్చావా? ఇమే ఇప్పుడే ఇప్పుడే ఆఫీస్ నుంచి సిక్స్ అయిపోతుంది, సెవెన్కి వెళ్ళిపోతా ఇంటికి వెళ్ళగానే కాల్ పదింటికి. ఏమైంది అంటే ఇప్పుడే నేను ఒక గెస్ట్ వచ్చారు చేస. ఎప్పుడు ఇదే దాంట్లో పెట్టుకుని అబ్బా అవును,
జాబు లీవ్ పెట్టించింది నాతో, లీవ్ పెట్టించింది,
మేము గిన్నెలు తోముకుంటున్నామండి. మేము మేము మాకు షూటింగ్స్ లేవు, మాకేం లేవు.
కొంచెం గ్యాప్ ఇవ్వాలి.
లీవ్ పెట్టించింది కాబట్టి నేను
నువ్వు నువ్వు ఏదో చేసింది. ఇది ఏంటిది?
ఒక మంచి ప్లాన్ వేసా. చెప్పను
ఇదేదో ప్లాన్ అంటే ఏదో చేసింది. ఏం చేసావు?
నిన్ను
నన్ను
అయ్యో రామా, నాకు ఐడియా తట్టనే లేదండి.
నిన్ను నిన్ను ఏమేది నువ్వు చేసేటప్పుడు చాలా సార్లు నేను చూసాను కదా, నా ఫేవరెట్ ఇది.
నన్ను నన్ను అవును. ఇప్పుడు దీని రెసిపీ చెప్పమంటావా ఏంటి?
ఆ
ఇప్పుడు చేసేస్తావు నువ్వు?
భలే ఉంది.
అందుకే కదా బాగుందా నన్ను. మరి నీకు గుర్తుందో లేదో, నా కోసం చేసావా?
అవును
నా కోసం
అవును, ఇది చాలా సార్లు నేను అడిగా, నా ఫేవరెట్ ఇది.
లేదు. నేనేమని చెప్పా? నేను ఓన్లీ స్వర్ణ కోసమే చేస్తున్నాను చెప్పలే.
ఇంట్లో ఉంచుకున్నావు కొంచెం
కొంచెం సాయి పెట్టా.
సాయి పెట్టు, సాయి పెట్టు, సాయి మనోడే.
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు.
వాళ్ళ ఆయన అలా అనబోతున్నా, సాయి అంటే వాళ్ళ ఆయన.
సాయి అంటే మా ఆయన, మా నాన్న వాళ్ళు ఉన్నారు కదా, మా నాన్నకి ఇది బాగా ఇష్టం. మా నాన్న కొంచెం పెట్టా, మా ఆయనకు పెట్టా. అది విషయం.
పెద్ద స్కెచ్చే.
బాగున్నా? అది ఏమే మైసూర్ బజ్జీలు.
ఈ మైసూర్ బజ్జీలు కావాలేంది,
పట్టు, నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు రే.
డెబ్బై అంటే
ఏమే నాకు హాట్ ప్యాకులు కనిపించలేదు, మా ఆయన క్యారేజ్ ఉంది, ఏం చేయాలి? అయినా మనం గోదావరిలోనే డబ్బాల్లోనే ఇష్టం మనకి.
ఇది
మీది తినాలే అమ్మ, అది తినాలే మనది తినాలే.
నీకు గుర్తుందా కొట్లల్లో ఇలా డబ్బాలు తెచ్చుకుని తినేవాళ్ళం?
అయినా అవును. ఇంకో విషయం చెప్పనా, వెళ్ళేటప్పుడు ఈ డబ్బా పట్టుకెళ్ళిపోతావు నువ్వు. అడిగి మరి, అడిగి మరి.
ఏమే ఆస్తుల పైన పర్లేదు, డబ్బాలు పోకూడదు.
ఇది అన్ని తినేసినా పర్లేదు, డబ్బా మాత్రం ఇచ్చేస్తే చాలు అంతే.
అంతే అంటారు కదా. అయితే ఇలాంటిది ఎతికానే సెట్టే దొరకట్లేదు దీని అమ్మ అని.
వద్దు మనకి ఇదే బాగుంటది.
పైగా కన్వీనియంట్ ఇలా చెయ్యి.
ఇద్దరు పెట్టుకోవచ్చు, పెట్టు.
నీకు నీకు గుర్తుందా కొబ్బరి ఉండలు తినేవాళ్ళం ఇలాగా గుర్తుందా?
అవును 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 అవును, ఊళ్ళో గాజు సీసాల్లో ఉండేవి.
సీసాలను తీసుకుని. ఎంతైనా గోదావరిలో మనం పుష్టిగా తింటాం.
అవునమ్మో, నేను చెప్తున్నాను, మైసూర్ బజ్జీ పోయినా పర్లేదు, డబ్బా పోకూడదు, డబ్బా ఇంపార్టెంట్.
ఇది యాక్చువల్గా మైసూర్ బజ్జీ అంటే పెద్ద రౌండ్ గా ఉంటా అంటారు కదా, మా అమ్మ ఇలా చేయించేది ఎప్పుడైనా ఇన్స్టెంట్ గా, ఇన్స్టెంట్ దోశలాగా ఇలాగా ఎలా అంటే ఏమంటారు, మైదా పిండి, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు.
అవును.
కరివేపాకు వేసుకోవచ్చు, ఉల్లిపాయ వేసుకోవచ్చు, అది ఆప్షన్. తేజు తినదు కాబట్టి ఉల్లిపాయ ఒక్కటే వేస్తా.
ఓ
వేసి తినే సోడా కొంతమంది వేసుకుంటారు, నేను వేయను, ఎందుకంటే కడుపు మళ్ళీ అప్సెట్ అవుతుందని.
తేడా చేస్తుంది.
సో వేసేసి మనం జస్ట్ ఇలా పునుగుల్లాగా వేసేసుకుని తిని ఇందులో మాగే పెరిగేసుకుని తింటే ఉంటది.
అవునా?
ఓరి దీని అసలు.
గోంగూర కూడా బాగుంటది.
మా ఇంట్లో రెండు పచ్చళ్ళు లేవు,
మా ఇంట్లో ఉన్నాయి కానీ మర్చిపోయాను.
వదిలే. ఇప్పుడు ఎందుకు పిలిచాను అన్నావు కదా,
అది చెప్పు, అదే ఆడబోతున్నాం.
నేను నిన్ను వాడేద్దాం అనుకుంటున్నాను.
ఏ రకంగా? ఇంకో అమ్మ బంగారు తల్లి, టైం అంతా వాడేసావు బాగానే ఉంది.
అన్ని రకాలుగా అన్ని రకాలుగా వాడదాం అనుకుంటున్నా.
ఏ రకంగా చెప్పు.
ఏ రకంగా వాడదాం చెప్పండి, కమెంట్ చేయండి. ఈలోపు నేను వాడతాను.
ఆల్రెడీ బ్లౌజ్ తెస్తావా?
ఇంట్లో చెప్పాను నీకోసం, అది
ఏమని చెప్పావే ఇంట్రోలో?
నువ్వేంటో చెప్పా,
నేనేంటో ఏం చెప్పావు అది చెప్పు.
ఇక్కడ చెప్పను, తెలుగు వచ్చేసరికి.
సరే ఎందుకు చెప్పే, చెప్పు చెప్పు.
xmas tree చూసావు కదా,
అవును, మీకు డిసెంబర్ స్టార్ట్ అయింది కదా, మీరు పెడతారుగా. కానీ నాకు డౌటే, బేసిక్ గా అందరూ ట్వంటీ తర్వాత అలా పెడతారు కదా, కాదా?
అట్లా ఏమి లేదు, డిసెంబర్ స్టార్ట్ అయిందంటే పెట్టేసుకోవచ్చు.
మీకు మంచి రోజులు అలాంటివి ఏముండవా?
ఏ అట్లా ఏము త్రీ కదా, ఓపెన్ చేస్తా.
ఏంటి అది, మోనాలిసానా?
అన్ని మోనాలిసాలే.
ఏ నేను ఇవాళ మోనాలిసా సారీ వేసుకున్నా చూడు.
చేస్తున్నది ఏంటి, చెప్తున్నది ఏంటి?
ఏ
నాకు ఇలా అంటే ఇష్టమే ఆట.
నాకు కూడా ఇది స్ట్రెస్ బస్టర్స్ అంట. నీకేం స్ట్రెస్ ఉంది, నాకేం స్ట్రెస్ ఉంది?
ఓకే, తర్వాత ఏమి స్ట్రెస్ లేనోడు కూడా సరదాగా ఆడొచ్చు. అన్ని స్ట్రెస్ ఏనా
ఆ నాకు ఇది ఇచ్చేవా, ఆడుకుంటా.
సారీ, ఆడుకోవడం కోసం కాదే, దాన్ని దాన్ని దాయాలి. నువ్వు ఆడు.
మరి ఎందుకే నన్ను పిలిచావు?
రచ్చకి నేను చెప్పా వాళ్ళకి నీ గురించి మంచిగా ఇంట్రో చెప్పా.
ఏమని? ఏ పాప బాగుంది. పాప పేరు
ఏంజల్
ఏంజల్.
నువ్వే అంటావా?
ఏ వద్దులేవే ఏంజల్ నేను.
అదే కదా యాక్చువల్గా చెప్పాను నువ్వేంటో,
ఏ ఎందుకు సైతానని చెప్పావా ఏంటి?
నువ్వేంటో చెప్పానే. రాక్షసి,
రాక్షసి.
బుజ్జి రాక్షసి.
నేను చిన్నప్పుడు ఇవి వాడుకునే, మా మమ్మీ తీసుకొచ్చేది బాగా.
ఎక్కడి నుంచి ఇవన్నీ ఇలాంటి కొంటనే కదా ఇస్తారు మరి.
అదేలే ఏదో కొంటది తీసుకొస్తుంది
ఆ మరి ఫ్రీగా ఇచ్చినట్టు. ఎంత బాగుంది తెలుసా ఇది, చూడు ఎంత క్యూట్ ఉంది కదా.
నాకు. బాగుంది. హాఫ్ కన్ను మూసేస్తుంది, హాఫ్ కన్ను తెరిచేసింది.
ఏది ప్రే చేస్తున్నట్టు అనమాట.
ఇగో ఆహా, అదేంటి సగం కళ్ళు తెరుచుకుని ప్రేయర్ చేస్తారా?
ఊరికే ఆ లుక్ కోసం అట్లా చేశారే,
ఆ బాగుంది కదా.
చాలా బాగుంది కదా. సో ఇవి హ్యాండిల్ విత్ కేర్ అన్నట్టు, జాగ్రత్తగా పెట్టలేదు అనుకో పగిలిపోతుంది.
ఆహా, ఇవి ఎక్కడ పెడతావు అసలు?
దీని కాస్ట్ ఎంత తెలుసా?
సెవెంటీన్ హండ్రెడా? ఇది ఒక్కటి. Very good day.
Seventeen hundred. ఎంత బాగుందో కదా.
Why
కాకపోతే ఏంటి అంటే వర్త్ it ఇది ఈ కాస్ట్ కి. ఆ అంటే ఇది పగిలిపోకుండా.
ఏ ఇది పగలదు లేవే, ఆగు.
ఓకే
ఆ కప్పుకున్నానా? అసలే చలికాలం, నువ్వు చక్కగా జ్వరం వచ్చేస్తే లేకపోతే బబ్బు బబ్బు బొబ్బు నానా అమ్మ బబ్బోవే.
అదే కదా, జ్వరం పడుతుంది.
మా ఇంట్లో మా పెట్టినలానే వేసుకుంటాం మేము.
అదే ఎంత బాగుందో బుజ్జి.
మా బడిగాడు నా కొడుకు.
దానికి పెద్ద కథ, నేను తర్వాత చెప్తాను ఆ స్టోరీ ఏంటో. నేను నిజం అనుకున్నాను ఒకసారి, మా బడిగాడు మా బడిగాడు అంటే ఎవరు పక్కింటి పిల్లడితో ఆడుతుందేమో, నాకు తెలుసు కదా తేజు ఒక్కతే కూతురు అని. ఎవరు బడిగాడు కొంపతీసి ఎవరన్నా పెంచేసుకుంటుంది ఏంటి నాకు చెప్పకుండా, ఆ పెంచుకునేదైతే నన్నే పెంచుకోవచ్చు కదా అనుకున్నా నేను.
నా బంగారమే.
బడి అని పిలుస్తుంది, అదే గుయ్యి అంటుంది. చూసుకో ఎక్కడ అడిగేస్తే అక్కడికి వెళ్ళి ఎక్కడి నుంచి లగెత్తా నేను.
ఏ నా కొడుకు వాడు,
ఇవే తగ్గించుకుంటే మంచిది.
బాబోయ్. సరే దా అది తీ, ఇది ఇంకా బాగుంటది
కన్న కొడుకు. ఏంటిది ఇది? ఏ లైట్ వెయిట్ ఏ ఉంది.
చూడ్డానికి. ఇన్ని సామాన్లు ఉన్నాయి కదా, టోటల్ గా నాకు అదొక ట్వంటీ ఫైవ్, ఇక్కడ ఒక ఫైవ్, థర్టీ థౌసండ్ అయింది వీటన్నింటికి. ఆ ఏంజిల్ ఒకటి సెవెంటీన్ హండ్రెడా ఇప్పుడు నీకు ఇది చూపిస్తున్నాను, అది కూడా కాస్ట్ చూపిస్తాను నీకు అది. అండ్ ఈ బాల్ ఒకటి థౌజండ్ రూపీస్, థౌజండ్ కాదు ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎంతో,
ఇది వర్త్ it లేవే, ఎందుకంటే నేను కూడా ఇలానే తీసుకుంటా కదా కైండ్ ఆఫ్.
థౌజండ్ కూడా కాదు, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎయిటీన్ హండ్రెడ్ ఆ చేంజ్ ఎంతో ఉంది.
అదేలే, నేను నాది మూంది ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంది ఇంట్లో, సేమ్ మూంది ఉంది.
ఓకే
నా ఫ్లవర్స్ కాదు సేమ్ ఇదే, కాకపోతే నాది బ్యాటరీది కదా కన్నమ్మా, ఛార్జింగ్.
చాలా ఐటమ్స్ మిస్ అయ్యాయే.
బాగుంది ఇది.
ఓపెన్ ఓకే. సో పెద్ద డబ్బాలో ఇది ఉంది, జాగ్రత్తగా తీద్దాం.
కానీ బాగుంది ఇది. ఇది పెబ్బల్లా, ఇది ఇదంతా పెబ్బల్ లైట్.
అన్ని పేర్లు నాకు తెలి తెలియవమ్మా.
ఆగే,
అరే నీకే టైం అవుతుంది.
ఎక్కడికి ఎలా హౌ ఆడుకుందామే.
ఏ దావే ఎల్లమా, ఏ వద్దులే వద్దులే వద్దు వద్దు, వెయిట్ వెయిట్ వెయిట్, ఇది బాగా వచ్చింది.
ఏ ఇది బాగా వచ్చింది కదా. ఆగు, నువ్వు కంగారు పడి నన్ను కంగారు పెట్టకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఇవన్నీ ఏం తెలియవు.
ఏం తెలుసు?
నాకా పొద్దున్న లేవగానే పూజలు, వంటలు, ఇవే.
వ్రతాలు వ్రతాలు
పొద్దున్న నాలుగున్నరకు లేసామా, గంట కొట్టేస్తామా,
ఎన్నో నాలుగు కిలో ఇస్తావు కదే.
Four four thirty.
Teju miss అవుతున్నా తేజు, ఇదంతా అయిపోయింది పాపం. తేజు వచ్చింది షూట్ కోసం అని, కాకపోతే ఆ
షూట్ కోసం రాలా యాక్చువల్గా నీకోసం. అసలు నా అసలు షూట్ తీస్తున్నా అన్న విషయం మాకు ఎలా తెలిసే? సరేలే ఆ మరి
నిజమే, అంటే ఆ నేను తేజ్.
అది ఇవాళ కాలేజ్కి వెళ్ళా. నేను నిన్ననే చెప్పా, ఆ, నిన్న ఫోన్ చేస్తా చాలా తిట్టావు కదా, అంటే వెళ్దాం అక్కడికి, ఆ నేను వెళ్ళేసి వస్తానంటే నేను వస్తా అక్క దగ్గరికి అని చెప్పి అది వచ్చింది.
ఓకే అవును, మన తిట్లు పనిచ్చాయి. Thank you Teju, thank you so much Teju. నీకోసం కూడా నేను ఒక రోజు వస్తాను,
ఇవాళ అది వెళ్ళలా. నువ్వు
వస్తానే బరాబర్ వస్తా, బరాబర్ వస్తా.
ఉమ్, ఆ బరాబర్లోనే బార్ వన్ చాక్లెట్ అయిపోద్ది. కానీ బాగున్నాయి బొమ్మలు.
ఇది టూ థౌజండ్ చేంజ్ అంటే త్రీ థౌజండ్ వేసుకోవే, two thousand eight hundred nine hundred
ఇది మన బడిగాడిలా ఉన్నాడు.
అన్ని బడిగాడు. ఎంత బాగుందో కదా.
చాలా బాగుంది.
ఓహో ఇక్కడ ఏదో ఇచ్చాడు ఆప్షన్.
ఆ అది Stand by.
ఇది కలర్స్ కూడా మారుతారు అనుకుంటా.
బాగుంది ఇది. ఉమ్, ఇది స్టాండ్ బై డిమ్ అంటే ఆగి వచ్చి గుడ్, బాగుంది.
ఏ ఆప్షన్ బాగుంది
ఇది క్రిస్టల్ స్టాండ్ బై ఉంచే. నాకు ఎప్పుడు ఇలా ట్వింక్లింగ్ నచ్చదు. It's my perception అనుకో. కళ్ళకి ఎందుకో బరువుగా ఉంటుంది.
ఇది?
స్టాండ్ బై
ఆహా, ఊరికే కొద్దిసేపు మన వాళ్ళకి చూపించడం కోసం మనం అక్కడ స్టాండ్ బై పెడదాం. ఇది బాగుందా?
మీరందరూ కూడా స్టాండ్ బై చూడండి. ఇది బాగుంది.
స్టాండ్ బై అంటే చూడండి, కలర్స్ ఏం చేంజ్ అవ్వట్లేదు.
ఆ అంటే ఒకటే, అదే ట్వింక్లింగ్ ఒకటి, ఆన్ అండ్ ఆఫ్ ఒకటి, అండ్ స్టాండ్ బై ఒకటి, అలా త్రీ వేరియేషన్స్ ఇచ్చాడు.
ఓకే
ఇది బాగుంది.
ఇది బాగుంది.
ఆ, మళ్ళీ ఉండి ఆఫ్ అయ్యి ఆన్ అయ్యి
టుంగుమని ఆరిపోతుంది.
కాదు ఇందాక చెప్పు నాకు నచ్చలేదంట.
ఇది వినట్లేదు చెప్పిన మాట, మూత పగిలిపోద్ది.
అది పగిలిపోయింది ఆల్రెడీ.
పగిలిందా?
దీనికి
పగలకమ్మా, నా రెండు వేల ఐదు వందలమ్మా, మూడు వేలమ్మా, పగలకమ్మా, నువ్వు పగలకమ్మా, బొంగరమ్మ.
నాకు
బాగుందా? చాలా బాగుంది.
చాలా బాగుంది. ఏ సింక్ అయ్యాం, సింక్ అయ్యాం.
అవునా? నిజమా?
ఇవి హిమాలయాలో తీసుకున్నాం. ఇది ఒక ట్రీ, అండ్ ట్రీకి మనం రౌండ్ గా పెట్టడానికి ఇది ఒకటి తీసుకున్నాం. బాగున్నాయి కదా, నీకు చూపించేస్తారా ఫాస్ట్?
ఉమ్, కాదు హిమాలయ మౌంటైన్స్ దగ్గరికి వెళ్ళి తీసుకున్నావా?
ఆ పంజాగుట్టలో ఉంది కదా హిమాలయ మౌంటైన్, అక్కడికి వెళ్ళి తీసుకున్నాం.
ఓ
అండ్ ఇవన్నీ చెప్తుంటే మళ్ళీ ప్రమోషన్ అనుకుంటారు, మనకు అంత సీన్ లేదు, ప్రమోషన్స్ ఏం కాదు. ఓకే హ్యాంగింగ్స్ ఇవి ఒకటి తీసుకున్నాం, ఇవి కొన్ని బాల్స్ తీసుకున్నాం.
ఉమ్,
అండ్ ఇది ఒకటి చాలా క్యూట్ ఉంది కదా నీకు ఇలాగా.
కదా. అవును, ఇది ఇది ఒక కలర్, ఇది ఒక కలర్ ఎందుకు?
ట్రీకి కింద వేయడం కోసం అని ఇది
ఇది ఒక కలర్, ఇది
అంత గ్రీనే ఎందుకు అని అంతే. అండ్ ట్రీ నన్ను మాట్లాడి ఇదే మాట్లాడుతుంది.
చెట్టు కలర్స్ లో ఉంటుందా?
చెట్టు కింద కనిపించకుండా నీళ్ళు కొనడానికి అది చెప్పడం కూడా రావట్లేదు నాకు.
చెప్ ఉమ్,
చెట్టు కింద నీట్ గా ఉండడం కోసాన్ని స్నో ఎఫెక్ట్ వస్తుందని వైట్ క్లాత్ తీసుకున్నాం, కానీ ఏం లేదు మార్చిపోద్దేమో అని భయం.
మరి ఎందుకున్నావే?
అదో ఇది
నేను అంతేలే.
అందరూ అంతే.
ఉమ్, కానీ కొనుక్కుంటాం అంతే.
ఏ ఏ ఇంకా లైట్స్ ఉన్నాయి.
మంచి బాబు, ఇది మనం చేసుకుని ఫోటోలు దిగాలి.
ఆ ఇదిగో తీసినవన్నీ. ఇంకా ఇవి ఒక లైట్స్,
Tick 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 tick.
ఇవి ఒక హ్యాంగింగ్స్, ఇవి ఒక హ్యాంగింగ్స్ స్టార్స్ లో ఇవి ఒక హ్యాంగింగ్ కదా.
ఇది బాగుంది స్టార్. ఏ అవి క్యూటీ క్యూటీ ఉన్నాయి, క్యూటీ క్యూటీ ఉన్నాయి.
అండ్ ఇవి కూడా అంతే,
అదేంటి బాల్, స్నో బాల్స్.
ఇవి కూడా బాల్స్.
ఇవి ఇవి స్నో బాల్స్.
సో అన్ని చూసేసాం కాబట్టి ఇంకో వైట్ వైట్ గా ఉన్నాయి కదా.
ఇవి స్నో బాల్స్ అని ఎలా తెలుసా అనుకున్నావు? అలా కాదు, యాక్చువల్గా ఇది వరకు సిస్టమ్ కొత్తలో వచ్చినప్పుడు ఆ వాల్ పేపర్ మీద ఇలా వచ్చేవి చూడు, అప్పుడు అప్పుడు చెప్పేవాళ్ళు స్నో బాల్స్ అని.
ఆ పిల్లలు స్కూల్లో చదువుకునే గుర్తొచ్చేస్తున్నాయి
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు.
నిజమేనే, ఇవన్నీ నేను స్కూల్లోనే చూసేదాన్ని.
కదా. ఆ సరే ఇప్పుడు ఏం చేద్దాం అని అంటే ఇవన్నీ మనము అక్కడ ఆపే ఇవన్నీ మనము డెకరేట్ చేసేసి ఫైనల్ అవుట్పుట్ ఏంటో చూసేద్దాం, ఓకేనా? అను చూసావా మన పెద్ద బాక్స్ ఏంటి అన్నావు కదా. సో ఇవి కొంచెం బొమ్మలు కాబట్టి చాలా కేర్ ఉండాలి కాబట్టి నేను ఆ, తీసేసి చూపిస్తున్నా.
అవునవునవునవును.
Total six pieces eight pieces వచ్చాయి. సో అన్ని కలిపి టెన్ థౌసండ్ అయింది. ఓకే ఇంకొచ్చి అది కూడా పట్టుకో.
ఓకే, ఇది ఇదేంటిది?
ఓకే ఇది జో, ఇది ఏంజల్ అన్నట్టు.
ఓకే, నేను అన్ని ఏంజల్స్ పట్టుకుంటున్నానే.
ఓకే ఇంక ఇలాంటి మొత్తం <laughs> నువ్వు ఏంజల్ కాబట్టి no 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 no.
పెట్టు, వద్దమ్మా నువ్వు పెట్టు. ఫస్ట్ of all నా చెయ్యి చాలా ఇది
Okay so కొంచెం జాగ్రత్తగా ఉండాలి కాబట్టి సెట్ చేసేస్తాను, చూద్దాం.
పెట్టేసాయి. సెట్ చేశాక మళ్ళీ తీద్దాం, బెటర్ అది.
ఓకేనా?
అందరే
బాగుంది, చాలా బాగుంది. యాక్చువల్ గా నేను స్కూల్లో, కాలేజ్ లో, చూసేదాన్ని.
షాపింగ్ మాల్స్ లో.
షాపింగ్ మాల్, ఎయిర్పోర్ట్, ఎయిర్పోర్ట్ లో ఎక్కువ చూసేదాన్ని.
ఓ
బేసిక్ గా చెప్పాలంటే చాలా బాగుంది.
ఇలాంటివా? యాక్చువల్గా ఇంకా చాలా ఉన్నాయి, టైం లేదు డెకరేట్ చేయడానికి. సో కొంచెం కొంచెం పెట్టా.
డియర్ అవన్నీ కూడా ఉన్నాయి కదా, బట్ ఓకే.
అవును అవును
కానీ హానెస్ట్లీ చాలా డెలికేట్ ఉన్నాయి.
అవును కదా.
ఇంత కాస్ట్ అండ్ ఇది ముట్టుకుంటే పడిపోతుంది, నాకైతే భయం వేసింది.
యాక్చువల్ గా ఈ ట్రీ ఇంకా డెకరేషన్ చేయడానికి డెకరేటివ్ ఐటమ్స్ చాలా ఉన్నాయి, అవన్నీ ఇంకా చేయలేదు. బట్ ఇవంతా నాకు ఫిఫ్టీ థౌజండ్ అయింది.
My God, నీకు ఒకటి తెలుసా, నేను ఎప్పుడు ఏమనుకున్నాను అంటే ఇక్కడ తీసి ఇట్లా పెట్టేస్తారేమో చెట్టు అనుకున్నా, కానీ ఇంత ప్రాసెస్ ఆఫ్ వర్క్ ఉంటుందని మాత్రం హానెస్ట్లీ నిన్ను చూసాక.
లేదు లేదు లేదు, టూ డేస్ టైం పడుతుంది.
యాక్చువల్గా ఇది నన్ను వాడుకుంటారు అనుకున్నా, అదే వాడకపోయింది. ఎందుకంటే నాకు అవన్నీ ఏం తెలియవు కదా, పాపం అదే పెట్టుకుంది ఇన్ఫాక్ట్ చెప్పాలి అంటే.
ఓకే, కొంచెం పెట్టాను ఇంకా.
Yeah, but anyways after a long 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 time మళ్ళీ మనం ఇలా కలిసాం.
ఓకేనా? Right.
Happy Christmas, merry Christmas.
Merry Christmas. Thank you so much. One second
ఏంటి
పెట్టు, ఏం చేయట్లే.
ఏదో చేస్తుంది ఇది.
ఓకే, సో యాక్చువల్గా క్రిస్మస్ అంటే గిఫ్ట్లు కూడా ఇస్తా ఉంటారు చిన్న చిన్నగా, small gift.
So okay, thank you so much.
Okay, merry Christmas.
Happy Christmas, merry Christmas, happy Christmas.
Okay, thank you so much baby.
So thank you.
Thank you, thank you so much. చాలా రోజుల తర్వాత వచ్చి
స్కూల్లో కాలేజ్ లో చేసుకున్నాక అంటే ఫ్రెండ్స్ తో మళ్ళీ ఆఫ్టర్ అ లాంగ్ ఇయర్స్ ఇదే ఫస్ట్ టైం ఫ్రెండ్స్ తో celebrations. So I'm so happy.
okay,
ఏం చెప్తారో నాకు తెలియదు, నా దాంట్లో నేను చెప్పేస్తాను.
అన్ని ఒకటే, నువ్వు అది చెప్పాలి ఇది చెప్పాలని ఏమి లేదు.
ఓకే, థింగ్ is ఈ ఇయర్ లో ఉన్న సాడ్ కావచ్చు, సారోస్ కావచ్చు, బ్యాడ్ కావచ్చు, అన్ని వెళ్ళిపోయి మంచి గుడ్ ఏంజల్స్ అన్ని నీకు మంచి లైఫ్, మంచి విషెస్, మంచి గుడ్ గుడ్ న్యూస్ అన్ని రావాలని, నీ కెరియర్ లో వెరీ సక్సెస్ఫుల్ యాంకర్ గా ఎదగాలని చెప్పి.
YouTube channel.
Of course అది బూమింగ్ అనుకోవాలి, మా సబ్స్క్రైబర్స్ చూసుకుంటారు.
Okay,
and of course నీతో పాటు ఫ్యామిలీ అందరూ బాగుండాలి, ఫ్రెండ్స్ బాగుండాలి, అందరూ నేను కూడా వస్తాను ఎంతో కొంత selfish. So yes, I wish you all the all the very best your future పాప. Love you so much.
thank you so much. So పిలిచిన వెంటనే ఏమీ రాలేదు, నన్ను చాలా ఏడిపించింది.
So
నువ్వు నేను వస్తే నేను వస్తే నువ్వు నాకు ఏమి ఇస్తావు అని అడిగింది.
అది లేదు అది లేదు మమ్మీ డాడీకి బాగాలేదు, అట్ the same time తమ్ముడు పెళ్లి కుదిరింది.
ఆఫీస్ లీవ్ పెట్టించింది. అవును,
సో కొంచెం ఆ పనులు ఈ పనులు అన్ని చూసుకుంటూ
ఎనీవే వచ్చావు, thank you so much. And ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో ఇయర్ అంతా కూడా and next year twenty twenty five అందరూ చాలా హ్యాపీగా ఉండాలి, అందరి డ్రింక్స్.
ప్రయారిటీ నాకు ఫస్ట్ కదా,
ఫస్ట్ నీకే, తర్వాత మన మన వాళ్ళకి కూడా, మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా. అందరూ చాలా హ్యాపీగా ఉండాలి, అన్ని బ్లెస్సింగ్స్ మీకు రావాలి.
Okay,
అండ్ మీరు ఏది ఫ్యూచర్ లో అవ్వాలనుకుంటే అన్ని మీకు అనుకూలంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
thank you so much.
Thank you so much.
And ఇంకొక
Video మీకు నచ్చినట్లయితే ఏదో చెప్తాం కదా,
లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ మాత్రం తప్పకుండా కొట్టాలి.
షేర్ చేయండి. ఓకే,
అప్పుడే మా అప్డేట్స్ నోటిఫికేషన్స్ అన్నీ వచ్చేస్తాయి.
ఒకసారే కొట్టాలి. అండ్ నువ్వు స్టోరీలో పెట్టాలి, మీరు అన్నికన్నా ముందు నువ్వు స్టోరీలో పెట్టాలి.
పది సార్లు కొట్టితే పోతుంది. మేము పెట్టమండి, మాకు ఏం చేస్తున్నారు, మేము అడగకుండానే నాకు ఏమి ఇస్తున్నావు అని అడిగింది. ఇప్పుడు నేను మీ మొహం మీద అడుగుతున్నా, ఏమి ఇస్తున్నావు నాకు, మేము చెయ్యం.
నేను నేను వస్తున్నా.
And anyways you are my lucky charm my dear Swarna. And ఇంకోటి ఇది చెప్తాం అనుకుని మర్చిపోయాను, నన్ను రాక్షస్ అన్నావు కానీ సీల్ రాకాసింది వచ్చే వరకు దుంపలేంచేసి ప్రాణం తోడేసి పన్నెండైనా రాత్రి ఫోన్ చేసి ఏమే వస్తున్నా వస్తున్నా. సో సీల్ రాకాసి స్వర్ణకి మీరు ఎప్పుడు అప్డేట్ వస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you so much అండి.
Thank you.